గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీరామ్ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది. ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అది మనందరికీ తెలుసు. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో, ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు, ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శనిగ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో, ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే, అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. ఎవరి జన్మ జాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం. అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది, పూర్తిగా నెగిటివిటీ ఉండదు, అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా శుభం కూడా ఉండదు. మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది. సున్నా ఒకటి రెండు ఉంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, కాస్త లేట్ అయినా, అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా, సో ఐదు ఆరు బిందు బిందువులు గనక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం.
అయితే ఏడు ఎనిమిది బిందువులు గనక ఇచ్చి ఉంటే, ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు గనక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం. ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చింది ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఎడు ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి. సో అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఈ ఒక అష్టవర్గ బిందువుని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది, అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. meena rashi వాళ్ళకి meena rashi వాళ్ళకి జన్మ శని జరుగుతున్నది. ఏలనాటి శని సం ఏలనాటి శని పీరియడ్లో సెకండ్ ఫేజ్ జరుగుతున్నది. సి ఈ వక్రించిన శని ఫలితాలు చెప్పుకునే ముందు ఫస్ట్ జన్మంలోకి శని వచ్చినప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జన్మ శనిలో జన్మ శని అనగానే చంద్రుడు ఉన్న రాశిలోనే శని ఒక పరిభ్రమణ, శని సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఏడు డిగ్రీలలో ఉంటున్నాడు. సెవెన్ డిగ్రీలలో శని ఒక సంచారం జరుగుతున్నది. చంద్రుడు మీ జన్మజాతకంలో మీనరాశిలో ఎన్ని డిగ్రీలో ఉన్నాడు అనేది తెలుసుకోండి. ఇప్పుడు గనక ఆయన చంద్రుడు మీ జన్మజాతకంలో సెవెన్ డిగ్రీలో గనక ఉంటే డీప్ కంజక్షన్ అయినట్టు డిఫ అర్థం. అంటే ఇద్దరు కూడా సమీపంగా వచ్చేసారు. చంద్రుడు మనసు కారకుడు, శని కర్మకారకుడు. సో జన్మశని వచ్చినప్పుడు తల్లితో విభేదాలు, చంద్రుడు అంటే మాతృకారకుడు, తల్లితో విభేదాలు కావచ్చు, లేదు అంటే మానసికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత లేనిపోని చెడు ఆలోచన లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగం విషయంలో స్లో ప్రోగ్రెస్, స్లోగా ఉండే స్లోగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ప్రోగ్రెస్ అనేది స్లోగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అష్టవర్గ బిందులు గనక సున్నా ఒకటి రెండు గనక మీ జన్మజాతకంలో ఇచ్చి ఉంటే శని శని భగవానుడు మీరే ఉద్యోగం ఉద్యోగం వదిలేసి ఇంట్లో కూర్చునే ఒక అవకాశాలు ఉంటాయి. లేదా అష్టవర్గ బిందులు ఎక్కువ ప్రామిస్ చేసినా ఉద్యోగం విషయంలో కొంచెం మానసిక ఒత్తిడి అనేది ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం పోదు కానీ, అష్టవర్గ బిందులు ఎక్కువ ఇచ్చినా ఉద్యోగం పోదు కానీ బట్ మానసికపరమైన స్ట్రెస్ని ఎదుర్కొంటూ ఉంటారు ఈ సమయంలో.
డిపెండ్స్ ఆన్ దశాభుక్తి కూడా ఇంపార్టెంట్. తర్వాత అపవాదాలు ఎక్కువగా ఉంటాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసం తగ్గుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే సోదరులతో చిన్న చిన్న విభేదాలు లాంటిది, లేదా కుటుంబ వ్యక్తులతో చిన్న చిన్న ఇబ్బందులు లాంటిది. తర్వాత స్టూడెంట్స్ ఈ సమయంలో విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు చదువుకునే ఒక విషయంలో అశ్రద్ధ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు, శ్రద్ధ అనేది ఎక్కువగా ఉండదు. ఈ సమయంలో భార్య భర్తల మధ్య కలహాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి జన్మశని వచ్చినప్పుడు. అదే వక్రించిన శని ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? వక్రించిన శని వలన ఆరోగ్యం విషయంలో ఇప్పుడు ఎక్కువ మీకు జాగ్రత్తలు కేర్ తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో డిస్టర్బెన్సెస్ అవ్వడానికి ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఉన్న స్థానం నుంచి ప్లేస్ చేంజ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. లేదా అన్నెసరీ జర్నీస్ చేయడము ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. తర్వాత భార్య భర్త మధ్య తగాదాలు ఏర్పడే సూచనలు ఎక్కువ అవుతాయి. భార్య అంటే భర్తకు అభిమానం ఉండదు, భర్త అంటే భార్యకు అభి అభిమానం అభిమానం అనేది ఉండదు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఫేస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఈ సమయంలో పూజలు చేసుకోవడానికి కూడా మనసు రాదు. డైలీ రొటీన్ లైఫ్లో చేంజెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. డైలీ రొటీన్ లైఫ్ అంటే ఏంటి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే రాత్రి లేట్గా పడుకోవడము, పొద్దున్న లేట్గా లేవడం లాంటిది ఎక్కువగా అవుతూ అవుతూ ఉంటుంది. డైలీ రొటీన్ లైఫ్లో చేంజెస్ అని చెప్పాను కదా. ఎక్కువ భోజనం చేయాలని అనిపిస్తూ ఉంటుంది, ఇంక మళ్ళీ తినాలి మళ్ళీ తినాలి అనిపిస్తూ ఉంటుంది. డైలీ రొటీన్ లైఫ్లో చేంజెస్ అనేది మీరు చే చేంజెస్ అనేది చూస్తారు ఈ సమయంలో. ఉద్యోగం పోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది ఈ సమయంలో. మీ పైన ఏదైనా అపవాదాలు వచ్చి ఉద్యోగం వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆత్మవిశ్వాసం మరియు భయం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసం లోపిస్తూ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేదే ఉండదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఉద్యోగం విషయంలో చాలా నెగ్లెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటుంది ఈ సమయంలో. సో ఇలాంటి ఫలితాలు వక్రించిన శని సమయంలో జరుగుతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వర ఆరాధన శని దోషానికి జన్మశని మీ జాతకరీత్యా శని దోషానికి కాలభైరవేశ్వర ఆరాధన, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రం చదువుకోవడము. త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు, అది బుధవారం రావచ్చు, మంగళవారం రావచ్చు, త్రయోదశి రోజు సాయంత్రం పూట శివుడికి నందికి అభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. మంత్లీ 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 చేస్తూ వెళ్ళాలి. ప్రతిరోజు కూడా వీలైతే మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇన్ని పరిహారాలు మీకు చెప్పినా మీరు చేసుకోలేరు, ఎందుకంటే ఈ సమయంలో మీకు అలాంటి సిచ్యుయేషనే ఏర్పడుతూ ఉంటుంది. అయినా మీరు ఈ పరిహారాలని చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేసుకోండి. మీ దశాభుక్తి కనుక బాగా ఉంటే, అష్టకవర్గ బిందువులు శనిదేవుడు ప్రామిస్ చేస్తే, ఎక్కువ ఇచ్చి ఉంటే డెఫినెట్లీ మీరు ఈ పరిహారాలు చేసుకోగానే చేసుకునే అవకాశాలు వస్తాయి మీకు. ఒకవేళ అష్టకవర్గ బిందులు సున్నా ఒకటి రెండు కనుక ఇచ్చి ఉంటే ఈ పరిహారాలు మీరు చేసుకోలేరు. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ, పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ నా దగ్గర చెప్పుకోరాదండి. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఖచ్చితంగా కావాలి. నేనే ఏ ప్రాబ్లం ఉంది, ఏ దశాభుక్తి జరుగుతుంది, సో ఏ ఏ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఇంకా ఎన్ని రోజులు ఇలానే ఉంటుంది, సో ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్ ఇలానే ఉంటుంది అంటే అలానే ఉంటుంది. కొద్దిగా పరిహారాలు చేసుకోలేరు అని కూడా మాకు తెలుస్తుంది. మీరు చెప్పిన పరిహారాలు పాటించలేరు అని కూడా అక్కడ మేము చెప్పొచ్చు. సో సింపుల్ రెమెడీస్ మీరే కష్టపడి చేసుకోవాలి. అలాంటి పరిహారాలు నేను చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. సో నేను మ్యాక్సిమం మ్యాక్సిమం అనేదానికన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను జంప్ స్టోన్లు ప్రిఫర్ చేయనండి, ఇంతవరకు చేయలేదు. పెద్ద పెద్ద హోమాలు కూడా నేను చేయించాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా హోమం చేపించే శక్తి ఉండదు అంత అమౌంట్ పెట్టి. సో చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. అలాంటి పరిహారాలే నేను చెప్పడానికి ముందు ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ కర్మని తగ్గించుకోవాలంటే మంత్ర మంత్రాలకి ఉన్న శక్తి, ఓం నమ శివాయ ఈ మంత్రానికి ఉన్న శక్తి మీరు అబ్జర్వ్ చేయండి. వన్ నాట్ ఎయిట్ డేస్ ఒక వ్రతంలాగా శివుడికి ఓం నమ శివాయ రోజు వెయ్యిసార్లు చెప్పుకొని చూడండి, నాకు రిజల్ట్ చెప్పండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.